ఎక్కువగా ఈ సిరీస్లో బిగ్ బాస్ కంటెస్టెంట్స్, పార్టిసిపెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు.
రైట్ రైట్ ఉన్నారు.
ఏంటి రీజన్ ఏంటి?
ఏం లేదు, ఇప్పుడు తమిళ్లో ఉన్నారు, అక్కడ రీజన్ ఏంటో మాకు తెలీదు. సో సేమ్ పెట్టారు ఇక్కడ కూడా, అంతే.
ఓకే,
4 మెంబర్స్ ఉన్నారు.
4 మెంబర్స్, నేను, Mahesh Vitta, Ritu and Kajal.
Kajal,
That's it, 4 members. Yeah,
Subhashree, Ritu గారు.
Subhashree.
ఒకసారి
Subhashree also 5.
Subhashree, if I think you are watching this,
Subhashree watching.
you can watch.
Okay, so ఇంత అంటే ఎప్పుడైనా కానీ ఆ బిగ్ బాస్ ముచ్చట్లు అన్ని మాట్లాడుకుంటుంటారా?
డైలీ జరిగేటివి అవి చాలా.
ఓ
ఒక్కొక్కసారి we feel like ఆ నుంచి వచ్చేస్తాం బయటికి, బట్ ఇంకా ఎవరో ఒకరు ఏదో ఒక టాపిక్ తీస్తారన్నమాట, ఇలా ఇప్పుడు జరుగుతుంది బిగ్ బాస్ ఏంటి అది ఇది అని చెప్పి, it goes on అట్లా.
సరే సరే, మరి ఈసారి బిగ్ బాస్లో మీ favourite చెప్పాలి బ్రో.
Not
వేరే లెవెల్ గురించి నేను చెప్పాలంటే మీరు ఇది చెప్పాలి నాకు.
okay. ఈ సీజన్ గురించా?
యా, ఈ సీజన్ ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
అంటే కాంట్రవర్సీలు అయితే ఇవన్నీ, but జెన్యున్గా నేను చెప్పాలంటే నాకు I think so Gautam should win the show.
కాంట్రవర్సీగా just normal thing. Okay
But నాకు ఇంటర్నల్లీ కొన్ని తెలుసు కాబట్టి అయ్యే ఛాన్స్ లేదు అని కొంతమంది ఇంటర్నల్లీ నాకు తెలుసు.
okay,
so అది నిఖిల్ అవుతాడని కొంతమంది, బట్ నాకేంటంటే కష్టపడినోడే గెలవాలని చెప్పి నా ఉద్దేశం. సో గౌతమ్ will win అని చెప్పి నేను అనుకుంటున్నా, గెలిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నా. I wish he wins the show because last టైంకి ఈ టైంకి చాలా మెచ్యూరిటీ వచ్చింది.
yeah, nice.
So yeah,
And
వెళ్తానంటుంది.
నేనేమనలేదు.
పంపిస్తారు చిన్నపిల్లల ఆటలోడా?
చిన్నపిల్లలు not allowed మా.
ఓకే. ఈ వేరే లెవెల్ ఆఫీస్ అనేటప్పటికి సో వీకెండ్ మజా అనేది ఖచ్చితంగా కావాలనుకుంటారు.
యా,
రైట్,
మరి వీకెండ్స్లో ఆఫీస్ పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
మాకైతే షూట్ ఉంటుంది
వీకెండ్సా
షూట్లో బ్రో, యాక్చువల్గా అంటే వీక్ ఆఫీస్ అనేటప్పుడు ఖచ్చితంగా వీకెండ్, అరే వీకెండ్ వస్తుంది మామ మజా ఎలా
ఈసారి అంత సాఫ్ట్వేర్ వాళ్ళకి వీకెండ్ అంటే ఈసారి జస్ట్ వాళ్ళు ఎవ్రీ వీకెండ్ వేరే లెవెల్ ఆఫీస్ చూస్తుంటారు కూర్చుని, ఇంట్లో కూర్చుని వాళ్ళకి, సాఫ్ట్వేర్ వాళ్ళకి.
వీకెండ్.
ఓకే,
యా,
యా.
మాకైతే హౌస్ పార్టీస్ అవుతూ ఉంటాయి, పార్టీస్ చేసుకు మేము వెళ్తాం.
అవునా? ఎప్పుడు మమ్మల్ని ఇన్వైట్ చేయలేదే. అదే చూసారా, అలా ఉంటుంది.
పిలువు బ్రో వాళ్ళని కూడా.
ఏ వద్దు బ్రో,
ఆయన సిన్సియర్ కదా, సీనియర్ కదా.
నేను చాలా సిన్సియర్ కదా, నేను వెళ్ళను పార్టీస్కి.
ఓకే, సిన్సియర్ కాబట్టి పార్టీస్కి వెళ్ళరు, వర్క్ చేస్తూ ఉంటారు.
అదేంటి వస్తావు కదా.
యా, జస్ట్ ఎక్కడ మా రాలేదు ఇప్పుడు దాకా.
చెప్పారా మొత్తం చెప్పు.
Oh sorry, story, <laughs> sorry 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 my bad.
లీక్స్లో ఇవ్వడంలో లేడీస్ స్పెషలిస్ట్, సో వసంతిక అలాగే ఇచ్చేస్తూ ఉంది.
వసంతిక లీక్స్ అని చెప్పి ఇప్పుడు కొత్తది పెట్టాలి.
వసంతికి ఇంకో టామ్ హాలండ్లో తయారు
ఇంకా ఆపేసా నేను.
Yeah, nice. And last words about Vere level office. So first start with ladies, Vasanthika.
Please, thank you, thank you.
Last then
I mean అడిగలే, మా ఆన్సర్స్ కాపీ కొడుతుంది.
నేనేం కాపీ కొట్టాను.
ఓకే.
ఆబ్వియస్లీ చూడండి అందరూ వేరే లెవెల్ ఆఫీస్ చూస్తారు. మీరు ఫస్ట్ ఒక 4-5 ఎపిసోడ్స్ చూడంగానే మీరు ఆబ్వియస్లీ కనెక్ట్ అయిపోతారు. ఒక 10 ఎపిసోడ్స్కి వచ్చేసరికి ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ మీకు తెలిసిపోతుంది, వాళ్ళు ఏంటి ఏంటి అది అని. సో మీ అందరు బాగా కనెక్ట్ అవుతారని అనుకుంటున్నాను నేను. సో do watch Vere level office December 12th నుంచి it is going to release.
చేస్తావు కదా.
Yeah, Vere level office,
Oh my god, ఏంటది?
వేరే లెవెల్ ఆఫీస్,
వేరే లెవెల్ ఆఫీస్.
వేరే Level office.
BLO.
L O Nice.
వేరే level office.
So do watch Vere Level Office on Aha.
Okay okay, and what about you Yuvan?
VLO కోసం
సరిపోయింది. మన వేరే లెవెల్ ఆఫీస్ గురించి ఏం చెప్తావో చెప్పు బ్రో అంటే.
మర్చిపోయాను, కొంచెం ప్రిపేర్ అయ్యాను, ఎగిరిపోయింది తిన ఆన్సర్ విన్నాక.
ఓకే, ఎగిరిపోయిందా?
అలా క్యారెక్టర్ కూడా అంతే సేమ్.
అంతే, ఎప్పుడు అంతే ఉంటుంది.
అందుకే మీ చేత తిట్టించుకుంటూ ఉంటాడు.
తిట్టించుకుంటుంటాడు.
ఓకే, నైస్,
అది ఏదైనా మంచిగా సీనియర్లు కదా తిడుతూ ఉంటారు.
మంచిదే bro.
VLO మేము సెట్స్లో ఎంతైతే ఎంజాయ్ చేసామో చూసినప్పుడు people will also enjoy lot. నాకు అసలు అర్థమయ్యేది కాదు. వెళ్ళి మేము ఒక్కొక్కసారి కొంచెం షూట్ చేస్తుంటాం, ఒక్కొక్కసారి ఎక్కువ చేస్తుంటాం. డైరెక్టర్ని అడిగేవాడిని, ఏంటి మా క్యారెక్టర్స్ ఏమైనా లేదా తర్వాత వస్తుందా అంటే, కొన్ని కొన్ని ఎపిసోడ్స్ కొంతమంది ఫోకస్ చేస్తారు కదా.
Yeah,
He so cool, he used to say like ఎందుకు కంగారు పడతావు, నీకు కొత్త కదా, చూద్దాం చూద్దాం అంటాడు. సో then I చూసేసరికి, నేను మామూలు ఎడిటింగ్ చూసేసరికి it was brilliant. అసలు నాకు చాలా నచ్చింది. I loved it and people will also love it for sure.
super.
ఇప్పుడు దాకా ఫ్రెండ్స్, వ్యాంపైర్ డైరీస్ ఇలా 50-60 ఎపిసోడ్స్ అవే కాదు, మన తెలుగులో కూడా 50 ఎపిసోడ్స్ వచ్చే వెబ్ సిరీస్ వచ్చింది. Definitely I think people will watch it. ఎందుకంటే ఎక్కువ ఫోన్స్కి స్టిక్ అయి ఉంటారు జనాలు.
Yeah,
యానిమే ఎలా చూస్తారో they will also watch this one.
so this అనే new concept and people also like it.
Right,
Definitely definitely main software employees will love it.
Oh, అది మాత్రం ఆఫీస్లోనే సరిపోతుంది, తెలిసిపోతుంది.
Connect అవుతారు ప్రతి క్యారెక్టర్. Definitely definitely
And Akhil bro, so only the final question ఏంటంటే, ఇక్కడ ఓన్లీ the fun ఒకటే ఉంటుందా, the other emotions also mix అయి ఉంటుందా?
yeah, అన్ని ఎమోషన్స్ మిక్స్ అయి ఉంటుంది. లైక్ it's about emotional అవుతాం, ఒక్కొక్కసారి ఏడుస్తాం, ఒక్కొక్కసారి నవ్వుతాం, ఒక్కొక్కసారి సీరియస్ అవుతాం, ఏం జరుగుతుందో క్యూరియాసిటీతో ఉంటాం. Like all types of emotions ఉన్నాయి. Like it's not only one emotion, all emotions ఉన్నాయి. అన్ని రసాలు అని చెప్పగలుగుతాను నేను.
ఓకే, నవరసాలు ఇందులో
యా, నవరసాలు.
నవరస.
ట్రూ,
చూపించబోతున్నారు ఈ ఆఫీస్లో.
But somewhere I can just say you, మీరు హ్యాపీ డేస్ మూవీ చూసి ఉంటారు.
అంతే.
Yeah,
ఆ చూసినప్పుడు మీకు Madhu, heroine Madhu, she got connected, I got connected, Tyson, right?
yeah,
అలా దీంట్లో కూడా ప్రతి ఒక్కరు ఒక్కొక్క క్యారెక్టర్ పేరు అట్లా గుర్తుండిపోతుంది. Like they remember the names. అదైతే 100%. ఎందుకంటే నేను ఇది చేసేటప్పుడు నాకు ఆ హ్యాపీ డేస్ ఫీలింగే వస్తుండే. లైక్ ఒక కాలేజ్ లైఫ్ హ్యాపీ డేస్ వేరా, అండ్ ఇది ఆఫీస్లో different types of Happy Days I can feel.
oh
Yeah,
nice bro, తనకైతే all the best.
Thank
thank you so much bro.
12th నుంచి Stream అవుతుంది కాబట్టి మన ఆహాలో, సో అది
you, thank you so much. Yeah,
Yes,
కూడా 50 ఎపిసోడ్స్ అంటే people will love it and ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ని కూడా తీసుకొని వస్తున్నారు.
yes, right.
So all the best guys.
<laughs> Thank you so much
thank
Thank you,
bro.
you so much.
thank you so much.
Thank you, thank you.
Bigg Boss me favourite చెప్పాలి బ్రో, వేరే లెవెల్ గురించి నేను చెప్పాలంటే మీరు ఇది చెప్పాలి నాకు.
Not okay. ఈ సీజన్ గురించా?
యా, ఈ సీజన్ ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
అంటే కాంట్రవర్సీలు అయితే ఇవన్నీ, but జెన్యున్గా నేను చెప్పాలంటే నాకు I think so Gautam should win the show.
కాంట్రవర్సీగా, just normal thing. Okay,
But నాకు ఇంటర్నల్లీ కొన్ని తెలుసు కాబట్టి అయ్యే ఛాన్స్ లేదు అని కొంతమంది ఇంటర్నల్లీ నాకు తెలుసు.
ఓకే.
సో అది నిఖిల్ అవుతాడని కొంతమంది, బట్ నాకేంటంటే కష్టపడినోడే గెలవాలని చెప్పి నా ఉద్దేశం. సో గౌతమ్ will win అని చెప్పి నేను అనుకుంటున్నా, గెలిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నా. I wish he wins the show because last టైంకి ఈ టైంకి చాలా మెచ్యూరిటీ వచ్చింది.
Yeah, nice.
So yeah,
And
వెళ్తానంటుంది.
<laughs> నేనేమనలేదు.
పంపిస్తారు చిన్నపిల్లల ఆటలోడా?
చిన్నపిల్లలు not allowed మా.
ఓకే. ఈ వేరే లెవెల్ ఆఫీస్ అనేటప్పటికి సో వీకెండ్ మజా అనేది ఖచ్చితంగా కావాలనుకుంటారు.
యా,
రైట్,
మరి వీకెండ్స్లో ఆఫీస్ పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
మాకైతే షూట్ ఉంటుంది
వీకెండ్సా
షూట్లో బ్రో యాక్చువల్గా అంటే వీక్ ఆఫీస్ అనేటప్పుడు ఖచ్చితంగా వీకెండ్, అరే వీకెండ్ వస్తుంది మామ మజా ఎలా ఎట్లా
ఈసారి అంత సాఫ్ట్వేర్ వాళ్ళకి వీకెండ్ అంటే ఈసారి జస్ట్ వాళ్ళు ఎవ్రీ వీకెండ్ వేరే లెవెల్ ఆఫీస్ చూస్తుంటారు కూర్చుని, ఇంట్లో కూర్చుని వాళ్ళకి, సాఫ్ట్వేర్ వాళ్ళకి.
వీకెండ్.
ఓకే
యా,
యా.
మాకైతే హౌస్ పార్టీస్ అవుతూ ఉంటాయి.
అవునా? ఎప్పుడు మమ్మల్ని ఇన్వైట్ చేయలేదే.
మేము వెళ్తాం.
అదే చూసారా, అలా ఉంటుంది.
పిలువు బ్రో వాళ్ళని కూడా.
ఏ వద్దు బ్రో,
ఆయన సిన్సియర్ కదా, సీనియర్ కదా.
నేను చాలా సిన్సియర్ కదా, మేము వెళ్ళాను పార్టీస్కి.
ఓకే, సిన్సియర్ కాబట్టి పార్టీస్కి వెళ్ళరు, వర్క్ చేస్తూ ఉంటారు.
అదేంటి వస్తావు కదా.
యా, జస్ట్ ఎక్కడ మా రాలేదు ఇప్పుడు దాకా.
చెప్పారా మొత్తం చెప్పు.
Oh sorry, story, <laughs> sorry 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 Mahila.
లీక్స్లో ఇవ్వడంలో లేడీస్ స్పెషలిస్ట్, సో వసంతిక అలాగే ఇచ్చేస్తూ ఉంది.
లేడీస్ వసంతిక లీక్స్ అని చెప్పి ఇప్పుడు కొత్తది
ఇంక
వసంతికి ఇంకో టామ్ హాలండ్
పెట్టారు.
ఇంకా ఆపేసా నేను.
లాగా
Yeah, nice. And last words about Vere Level Office. So first start with ladies, Vasanthika.
Please, thank you, thank you.
Last then
I mean అడిగలేదు, మా ఆన్సర్స్ కాపీ కొడుతుంది.
నేనేం కాపీ కొట్టాను.
ఓకే.
ఆబ్వియస్లీ చూడండి అందరూ వేరే లెవెల్ ఆఫీస్ చూస్తారు. మీరు ఫస్ట్ ఒక 4-5 ఎపిసోడ్స్ చూడంగానే మీరు ఆబ్వియస్లీ కనెక్ట్ అయిపోతారు. ఒక 10 ఎపిసోడ్స్కి వచ్చేసరికి ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ మీకు తెలిసిపోతుంది వాళ్ళు ఏంటి ఏంటి అది అని. సో మీ అందరు బాగా కనెక్ట్ అవుతారని అనుకుంటున్నాను నేను. సో do watch Vere level office December 12th నుంచి it is going to release.
చేస్తావు కదా.
Yeah, Vere level office,
Oh my god, ఏంటది?
వేరే లెవెల్ ఆఫీస్,
వేరే లెవెల్ ఆఫీస్
Vere level office.
L O, nice.
VLO, వేరే level Office.
So do watch Vere level office on Aha.
Okay okay. And what about you Yuvan?
VLO కోసం
సరిపోయింది. మన వేరే లెవెల్ ఆఫీస్ గురించి ఏం చెప్తావో చెప్పు బ్రో అంటే.
మర్చిపోయాను, కొంచెం ప్రిపేర్ అయ్యాను, ఎగిరిపోయింది తిన ఆన్సర్ విన్నాక.
ఓకే, ఎగిరిపోయిందా?
అలా క్యారెక్టర్ కూడా అంతే సేమ్
అంతే, ఎప్పుడు అంతే ఉంటుంది.
అందుకే మీ చేత తిట్టించుకుంటూ ఉంటాడు.
తిట్టించుకుంటుంటాడు.
ఓకే, నైస్,
అది ఏదైనా మంచిగా సీనియర్లు కదా తిడుతూ ఉంటారు.
మంచిదే బ్రో.
విఎల్ఓ మేము సెట్స్లో ఎంతైతే ఎంజాయ్ చేసామో చూసినప్పుడు people will also enjoy lot. నాకు అసలు అర్థమయ్యేది కాదు. వెళ్ళి మేము ఒక్కొక్కసారి కొంచెం షూట్ చేస్తుంటాం, ఒక్కొక్కసారి ఎక్కువ చేస్తుంటాం. డైరెక్టర్ని అడిగేవాడిని, ఏంటి మా క్యారెక్టర్స్ ఏమైనా లేదా తర్వాత వస్తుందా అంటే, కొన్ని కొన్ని ఎపిసోడ్స్ కొంతమంది ఫోకస్ చేస్తారు కదా.
Yeah,
He so cool, he used to say like ఎందుకు కంగారు పడతావు, నీకు కొత్త కదా, చూద్దాం చూద్దాం అంటాడు. సో then I చూసేసరికి నేను మామూలు ఎడిటింగ్ చూసేసరికి it was brilliant. అసలు నాకు చాలా నచ్చింది. I loved it and people will also love it for sure.
super.
ఇప్పుడు దాకా ఫ్రెండ్స్ వ్యాంపైర్ డైరీస్ ఇలా 50-60 ఎపిసోడ్స్ అవే కాదు, మన తెలుగులో కూడా 50 ఎపిసోడ్స్ వచ్చే వెబ్ సిరీస్ వచ్చింది. Definitely I think people will watch it. ఎందుకంటే ఎక్కువ ఫోన్స్కి స్టిక్ అయి ఉంటారు జనాలు.
Yeah,
యానిమే ఎలా చూస్తారో they will also watch this one.
so this అనే new concept and people also like it.
Right,
Definitely, definitely. Main software employees will love it.
Oh, అది మాత్రం ఆఫీస్లోనే సరిపోతుంది, తెలిసిపోతుంది.
Connect అవుతారు ప్రతి క్యారెక్టర్. Definitely, definitely this
అంటే Akhil bro, so only the final question ఏంటంటే ఇక్కడ ఓన్లీ the fun ఒకటే ఉంటుందా, the other emotions also mix అయి ఉంటుందా?
yeah, అన్ని ఎమోషన్స్ మిక్స్ అయి ఉంటుంది. లైక్ it's about emotional అవుతాం, ఒక్కొక్కసారి ఏడుస్తాం, ఒక్కొక్కసారి నవ్వుతాం, ఒక్కొక్కసారి సీరియస్ అవుతాం, ఏం జరుగుతుందో క్యూరియాసిటీతో ఉంటాం. Like all types of emotions ఉన్నాయి. Like it's not only one emotion, all emotions ఉన్నాయి. అన్ని రసాలు అని చెప్పగలుగుతాను నేను.
ఓకే, నవరసాలు ఇందులో
యా, నవరసాలు.
Navarasa.
True,
చూపించబోతున్నారు ఈ ఆఫీస్లో.
But somewhere I can just say you, మీరు హ్యాపీ డేస్ మూవీ చూసి ఉంటారు.
అంతే.
Yeah,
ఆ చూసినప్పుడు మీకు Madhu, heroine Madhu, she got connected, I got connected, Tyson, right?
yeah,
అలా దీంట్లో కూడా ప్రతి ఒక్కరు ఒక్కొక్క క్యారెక్టర్ పేరు అట్లా గుర్తుండిపోతుంది. Like they will remember the names. అదైతే 100%. ఎందుకంటే నేను ఇది చేసేటప్పుడు నాకు ఆ హ్యాపీ డేస్ ఫీలింగే వస్తుండే. లైక్ ఒక కాలేజ్ లైఫ్ హ్యాపీ డేస్ వేరా, అండ్ ఇది ఆఫీస్లో different types of happy days I can feel.
oh
Yeah,
nice bro, తనకైతే all the best.
Thank you, thank you
thank you so much bro.
12th నుంచి స్ట్రీమ్ అవుతుంది కాబట్టి మన ఆహాలో, సో
so much.
Yes,
Yeah,
అది కూడా 50 ఎపిసోడ్స్ అంటే people will love it and ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ని కూడా తీసుకొని వస్తున్నారు.
yes, right.
So all the best guys.
<laughs> Thank you so much
thank
Thank you,
bro. Thank you,
you so much.
thank you so much.
thank you.